సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు తెలియని ఒక పచ్చి నిజం చెప్తాను విను. వినిన వెంటనే ఆశ్చర్యపోతావు. వినేటప్పుడు నువ్వు మాత్రమే విను తల్లి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే బాబా నాతో మాట్లాడుతున్నావా, నాకు మాత్రమే ఇలా చెప్తున్నావు బాబా, ఎప్పుడు సపోర్టుగా ఉన్నారు అనే నమ్మకం నీకు కలుగుతుంది. ఇంకా ఎవరైనా ఉన్నారు అనుకో, శ్రద్ధగా వినాలి అన్నా, లేకపోతే నేను చెప్పే మాటలు నమ్మాలన్నా, నమ్మకం కలిగించాలన్నా అవకాశం తక్కువగా ఉంటుంది బిడ్డ. ఎప్పుడూ కూడా నమ్మకం, గట్టి సంకల్పం అనేది నువ్వు బాబా మీద చూపిస్తున్నావు కాబట్టి నువ్వు మాత్రమే విను తల్లి, పూర్తిగా విను. నువ్వు ఆలోచిస్తున్న దానికి నేను చెప్పే సమాధానం ఏంటి అనేది నీకు తెలుస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు తెలియజేస్తున్నారండి. ఇంకా ఇప్పుడు కూడా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు బాధపడకు, నా బాధంతా నువ్వు ఒక్కదానివే అనుభవిస్తున్నావు, నా బాధలు పట్టించుకోవడానికి ఎవరూ లేరు బాబా, బాబా కనీసం నా బాధని అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా తల్లి. కానీ అది నిజం కాదు. నువ్వేం బాధపడినా కూడా నీతో నేను కూడా బాధపడుతూ ఉంటానన్న విషయాన్ని గుర్తించుకోవాలి. నీకు దెబ్బ తగిలితే నాకు దెబ్బ తగిలినట్టే, అది నా కంట్లో నుంచి నీరు కూడా కారినట్లే. ఎందువల్లంటే నువ్వు నా బిడ్డవి, నా బిడ్డకు కష్టం వచ్చిందంటే చూస్తూ ఊరుకోను తల్లి. నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నావును, నేను చూస్తూ ఊరుకుంటున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదా. కాదు తల్లి, నీతో పాటు నేను కూడా బాధపడుతూ ఉంటాను, నేను కూడా ఏడుస్తూ ఉంటాను. నీ కంట్లో నుంచి నీరు వచ్చినప్పుడల్లా నేను బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే మన కర్మఫలాలు ఎప్పుడైతే కంప్లీట్ అవ్వకుండా అంతవరకు మనం బాధలు పడుతూ ఉంటామో మన కష్టాలు అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి నేను కూడా సాయి శక్తులని కష్టాన్ని తగ్గించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటానమ్మా. నీ తండ్రి అయిన నేను చూస్తూ ఊరుకుంటాను అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. ఇది పచ్చి నిజం ఫ్రెండ్స్. ఎందుకంటే మన సచ్చరిత్రలో కూడా తల్లి తన బిడ్డని ఒడిలో కూర్చోపెట్టుకొని పని చేస్తూ ఉంటుంది. పని చేస్తూ ఉన్నప్పుడు తన భర్త పక్క నుంచి పిలుస్తారన్నమాట, కొంచెం నీళ్లు, మంచి నీళ్లు ఇవ్వమ్మా, దాహంగా ఉందని చెప్పి అంటారు. తన భర్త పిలుస్తున్నాడు అనగానే తన ఒళ్ళో పిల్లాడు ఉన్నాడని కూడా మర్చిపోయి వెంటనే లేచి మంచినీళ్ళు ఇవ్వడానికి పైకి లేస్తుంది. అలా పైకి లేచినప్పుడు తన ఒళ్ళో బిడ్డ మంటల్లో పడిపోతున్నప్పుడు బాబా వచ్చి ఆ బిడ్డను కాపాడుతాడు. ఎక్కడో ఉన్న ఆ బాబా ఆ బిడ్డను కాపాడేసరికి ఆ బిడ్డ అలానే గాలిలోనే ఉండిపోతాడు. అప్పుడు బిడ్డకు ఏమీ అవ్వదు, ఒక్క గాయం కూడా కాదు. కానీ ఆ బాబా చేతికి మాత్రం చాలా పెద్ద గాయం అవుతుందన్నమాట.
కాలిపోయి ఉంటుంది కదా, అలా చాలా పెద్ద గాయం అవుతుంది అని చెప్పి బాబా చెయ్యంతా కాలింది మనందరికీ తెలిసిందే. అలా ఎప్పుడు కూడా బాబా మన కష్టాలన్నీ తీరుస్తూ తన ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధపడిన మహా వ్యక్తి బాబా. తన భక్తురాలి బిడ్డను కాపాడడం కోసం తన ప్రాణాలనే అడ్డుపెట్టి ఆ బిడ్డను బ్రతికించిన బాబా తన ప్రాణాలనే అర్పించాడు. అటువంటి బాబా మన కష్టాలను చూస్తూ ఊరుకుంటాడా ఫ్రెండ్స్? మనం ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం, పచ్చి నిజం కూడా. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండను అనుకోకు తల్లి, చూస్తూ ఉంటాను అనుకో. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నువ్వు చక్కగా చలాకీగా తిరుగుతూ ఉంటే నేను చలాకీగా హ్యాపీగా ఉంటానమ్మా, సంతోషంగా ఉంటాను. నువ్వు బాధపడుతూ ఉంటే ఒక్క నిమిషం కూడా నేను బాధపడుతూనే ఉంటాను బిడ్డ, అది నువ్వు గుర్తించుకోవాలి. అంతేకాని ఒక్కొక్కసారి కోపంలో బాధ పెట్టావు తల్లి. కోపం వచ్చినప్పుడల్లా బాబా చూస్తూ ఉన్నాడు, బాబా ఏమీ చేయలేకపోయాడు అన్నాడు అని చెప్పి నువ్వు ఒక్కసారి అధైర్యపడుతున్నావు. అటువంటి విషయం నుంచి నువ్వు మార్చుకోగలిగితే గనుక, నువ్వు బాధపడితే నీ తండ్రి కూడా బాధపడతాడు అని గుర్తించుకోగలిగితే నువ్వు ఇంకొకసారి ఇలా బాధపడవు తల్లి. బాధపడితే కనుక నా తండ్రి కూడా బాధపడతాడు, నా కళ్ళల్లో నుంచి కూడా నీళ్లు వస్తాయి అనుకుంటే కనుక బాధలను నీ దగ్గరికి కూడా రానివ్వమ్మా, చూసుకుంటావు. ఆ ధైర్యమే నాకు కావాలి, ఆ నమ్మకమే నాకు కావాలి. ఎందువల్లంటే ఈ విషయం నువ్వు తెలుసుకుంటే గనుక నలుగురికి నువ్వు వెళ్ళి చెప్పు, ఇదే పచ్చి నిజం. ఇది నువ్వు సచ్చరిత్రలో కూడా చదివే ఉంటావు, అది నీకు తెలిసే ఉంటుంది కూడా. నీ ప్రాణాలను కాపాడడానికి నేను ఎప్పుడూ కూడా 1000 కళ్ళతో కాచుకుని ఉంటాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాలా నిజం. ఎందువల్లంటే మనం ఎప్పుడూ కూడా మన కష్టాలను తలుచుకుంటూ ఉంటాం కదా, బాబా ఏమీ చెయ్యట్లేదు, బాబా మన కోసం ఎంత కష్టపడుతున్నాడు, మనల్ని కాపాడడం కోసం ఎంతవరకు వెళ్ళి మిగతా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి తన భక్తులందరికీ మంచి జరగాలి అని చెప్పి ఆయన మన కోసం వెళ్ళి సిఫార్సు చేస్తూ ఉంటారు. మనల్ని కాపాడడం కోసం ఎన్ని రకాలుగా కాపాడగలరో ఆయన సాయి శక్తిలా కాపాడుతూనే ఉంటారు. అంతేకాకుండా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, బాబాని స్వయంగా ఇదివరకటి రోజుల్లో ఒక భక్తురాలు దగ్గరికి వెళ్ళి ఇలా అడిగారట. ఏమంటే, అమ్మా నీ భక్తికి నేను మెచ్చాను, కానీ నీ దగ్గర నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను, ఒక సమాధానం నాకు చెబుతావా అని చెప్పి ఆ ప్రశ్న అడిగారంట. అప్పుడు ఆమె ఆ ప్రశ్న ఏంటి అంటే, తల్లి మీకు ఎన్నో బాధలు వచ్చాయి, ఎంతో కష్టపడ్డావు, కానీ నువ్వు ఎప్పుడూ సంతోషంగానే ఉంటున్నావు. బాబా నాకు కష్టం వచ్చింది, బాబా నాకు సమస్య వచ్చింది అని చెప్పి ఒక్క రోజు కూడా నీ కంట్లో నుంచి కన్నీళ్ళే వచ్చిందే లేదు తల్లి, నేను చూడలేదు కూడా. ఎలా తల్లి నువ్వు అంత ధైర్యంగా ఉండగలుగుతున్నావు అని చెప్పి భక్తురాలు దగ్గరకు వెళ్ళి ప్రశ్నించాడంట. అలా ప్రశ్నించినప్పుడు ఆ భక్తురాలు ఏం చెప్తుందంటే, బాబా, నేను కష్టం వచ్చింది అని బాధపడితే కనుక మీరు కూడా కష్టాలను చూసి బాధపడతారు. బాబా, మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నన్ను బాధ పెట్టడం అనేది మీకు కూడా ఇష్టం లేదు. మీరు చూస్తూ ఊరుకోరు కదా. కాబట్టి నేను బాధపడడం అనేది మీరు చూస్తూ ఊరుకోరు కదా. నాకు తెలుసు, మీ మీద నమ్మకం ఉంది. నేను నవ్వితేనే మీరు నవ్వుతారు. నేను ఎప్పుడూ కూడా మీ గుడికి వచ్చినప్పుడల్లా నేను నవ్వుతూ మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు మీ ముఖం కూడా నవ్వుతూ కనిపిస్తుంది. నేను ఏడుస్తూ మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు గనక మీ ముఖం కూడా డల్గా ఉంటుంది. అందుకని నేను బాధపడి మిమ్మల్ని బాధ పెట్టే కంటే కూడా నాకు మంచి జరగాలి అని ఎదురు చూసి మంచి వాళ్ళల్లో మీరు ఒకరు బాబా. అందువల్ల మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను బాధ పెట్టాలని అనుకోవట్లేదు అని చెప్పి తన భక్తురాలు బాబాతో చెప్పిందంట. మనందరం ఇంతే ధైర్యంతో ఉండగలిగితే కనుక నిజంగా బాబా మనందరికీ ఎంతో సహాయం అనేది చేస్తారు ఫ్రెండ్స్. అందువల్ల ఈ మీరు కూడా ఎప్పుడూ బాబాను తలుచుకొని మీరు బాధపడేటప్పుడు బాబా ముఖంపై ఒక్కసారి చూడండి. మీరు బాధపడకూడదు, ధైర్యంగా ఉండాలి. మేము బాధపడితే బాబా కూడా బాధపడతారు అనేది మీకు ఒక్కసారి గుర్తుకు వచ్చిందంటే కనుక మీకు ధైర్యం అనేది వస్తుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరి కొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.